లోటు చేసితవని ఏ చండాలుడు అన్నాడు చెప్పు. మీ అమ్మ మాత్రం దుద్దుకూర మాస్టర్ గారు పెద్దలు పూజ్యులు నన్ను ఆశీర్వదించి నా కళను మెచ్చి 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారు నా దేవదేవులు ఎల్లవేళలా కాచి కాపాడాలని ప్రార్థిస్తున్నాను.
పెద్దల పూజ్యులు కళాభిమానులు పేరు చెప్పలేదు. మా హార్మోనిస్ట్ కానీ డోలకిస్ట్ కానీ ఆశీర్వదిస్తూ చెరొక 50 రూపాయలు ఎందుకు ఇది పొద్దుగులు కలుగుతున్నారు? చెరొక 50 రూపాయలు చదివించారు. అబ్బా, వారికి మా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తున్నాం. అలాగే నన్ను ఫణికుమార్ గారిని ఆశీర్వదించి చెరొక 50 రూపాయలు చదివించారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తున్నాం.
రామకృష్ణ ఏడి గారు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ పెద్దలు పూజ్యులు నన్ను ఆశీర్వదించి 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారు నా భగవంతుడు ఎల్లవేళలా కాచి కాపాడాలని ప్రార్థిస్తున్నాను.
రామకృష్ణారెడ్డి గారు రాజమండ్రి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు పెద్దల పూజ్యులు కళాభిమానులు నన్ను ఆశీర్వదించి 100 రూపాయలు చదివించారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తున్నాను. తర్వాత తర్వాత సీన్లో కాదు కదా, ఒక్క నిమిషం అయిపోతుంది.
మీ అమ్మ మాత్రం ఎన్నడైనా పల్లెత్తు మాట్లాడినదా? దినములు కొంచెము తారుమారోగినప్పుడు ఇట్టి గృహచిత్రములు ఎంతటి వారికైనా ఉన్నవే.
అవునవును.
అందులోకే కాబోలు దైవము ఈ పూట అతన్ని తారసిలో చేసినాడు.
ఎవరు ఆ తారశీలన వారు?
నేను ఇందాకనే తెలుపకపోగా నా మాట పూర్తి కానిచ్చినావు కావు. ప్రియా, ఆ తారశీలనాథుడు ఎవరో తెలుసా?
ఇప్పుడు చెప్పండి.
ఎంతటి అందగాడో తెలుసా? ఎలా రా? చక్కని మోము, చక్కని మోము మోవిపై చల్లని రాగములేను వేణువుల్ మకువగాతిగా వెలిగే మానసముల్ కదిలించు కన్నులు నికపు నీలమౌనిడగుటనరు దేహము అంతకాంతకం సద్గుణములు కలిగిన వాడు అతడు గంధసాంగుడే. మనసా వాచా నిన్నే వలచ నిన్నే ప్రేమించ మనసా వాచా నిన్నే వలచ నిన్నే ప్రేమించ.
ఇంతకు ఎవరో అతను?
ఆ తారశిల నేతడు బిల్వమంగళుడు.
బిల్వమంగళుడానా?
బిల్వమంగళుడనా? ఏటి అవల కొత్తగా కర్మాగారములు, కార్యస్థానములు, మేడలు, మిద్దెలు కట్టుకొని కాపురం ఉంటున్నటువంటి వాసుదేవమూర్తి గారి కుమారుడు, నా ప్రాణ స్నేహితుడు.
నేను ఆనాడు చూచిన ఆ అందగాడే కావాలైన. ఏమండి, ఎర్రగా పుష్టిగా ఎత్తుగా ఉంటారే ఆయనేనా? ఆయనేనా? చెప్పండి, ఆయనేనా? ఏమిటి?
ఆయనే. కానీ తమరెప్పుడు చూశారు?
కానీ
తమరెప్పుడు చూశారు అని నా సందేహం.
నేనా? నేనేనా?
నువ్వే.
అది అది ఏమండో గుర్తొచ్చింది. ఒకప్పుడు వేణుగోపాల స్వామి వారి కోవెలలో స్వామివారి కళ్యాణ సమయమున కాబోలండి చూశాను.
అక్కడ నేను కూడా ఉన్నాను కదా,
మీరు కనపడలేదు నాకు అక్కడ.
వారే కనిపించారా? సరే సరే
వేణుగోపాల స్వామి వారి కోవెల్లో కళ్యాణ సమయం కాబోలు చూశానండి.
సరే సరే.
వారు చాలా భాగ్యవంతులైన వాడు కదా, ఏ పాటి స్థితి ఉండునా అని.
40 లక్షలకు పైగా ఉండనని నా నమ్మకము.
40 లక్షలే?
మరేమనుకున్నావేమిటి?
అమ్మో,
ప్రకృతము వినుము ప్రియా.
చెప్పండి.
ఆ దినములలో ఆతడే నేను, నేనే ఆతడు. ప్రియా, ఆ సంగతి తర్వాత చెప్తాను. కానీ ఇంట్లో మీ అమ్మ లేనట్లున్నది, ఎక్కడికి వెళ్ళింది ఏంటి? గుడికి పంపించావా? ప్రియా, అలాగైతే మనము ఏకాంతముగా గడిపి ఎంతకాలమైనది?
ఇప్పటిదాకా గడిపిందంటే ఏకాంతం కాదా?
ఓహో, ఆ చక్కని తోటలోకి వెళ్ళి ప్రియా, ఆ చక్కని తోటలోకి వెళ్ళి అదిగో ఆ గుబురుగా ఉన్న చెట్టు ఉంది చూడు.
ఎక్కడికి ఎక్కడికి? చక్కని పాములు ఉంటాయి
లేదు లేదు, ఆ చెట్టు కింద నీవు నేను ఆహా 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 ఆహా.
చెట్టు కింద.
ఈ చల్లని గాలిలో నీవు నా చెంతనుండగా పరవశమే గాద చల్లని గాలి చక్కని తోట పక్కన నీవుంటే పరవశమే గాద చల్లని గాలి చక్కని తోట పక్కన నీవుంటే పరవశమే గాద చల్లని గాలి.
అందాలని ఓర చూపులు నన్ను బంధించు బంగారు గొలుసులు, అందాలని ఓర చూపులు నన్ను బంధించు బంగారు గొలుసులు, నీ చిరునవ్వులే జాబిలి రేఖలు, నీ చిరునవ్వులే జాబిలి రేఖలు, నన్ను పిలిచను నన్ను బలచను లే తలపుల వలపులు, నన్ను పిలిచను నన్ను బలచను లే తలపుల వలపులు. చల్లని గాలి చక్కని తోట పక్కన నీ ఉంటే పరవశమే చల్లని గాలి. ఈ రేయి ఈ హాయి మరువకు, ఇక నాడు ఈ చేయి విడువకు, ఈ రేయి ఈ హాయి మరువకు, నాడు ఈ చేయి విడువకు.
మరువను విడువను మరువను విడువను.
నీ అనురాగమే కమ్మని తుమ్మెదా, నీ అనురాగమే కమ్మని తుమ్మెదా, నన్ను పిలిచను నన్ను బలచను లే తలపుల వలపులు, నన్ను పిలిచను నన్ను బలచను లే తలపుల వలపులు. చల్లని గాలి చక్కని తోట పక్కన నీ ఉంటే పరవశమాగాద చల్లని గాలి. ఆ ఆ ఆ ఆడిన ఒక్క ఆట, ఆడిన ఒక్క ఆట, నడయాడ గడంగిన ఒక్క బాట.
లా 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 లా.
మాటాడినా
మాట్లాడినా
మాటాడినా ఒక్క మాట, నిశలోడు పరుండిన ఒక్క చోట, ఈనాడు వదలు వేరైన సంతసమాత్మలు వేరుగా. మా తోడి వయస్కులు మీ సొగలగా చితిమి ఇరువురము ఒక రూపున ఆడిన ఒక్కయాట సందెలలో సందెలలో హాయిగా సాగే చల్లని గాలిలో మరుమల్లెలు విరజాజుల పరిమళమే నీవు.
ఇరువురము.
జిలుగా సింగారమైన సుఖ కళ్ళలు అమరానా. జిలుగే సింగారమైన సుఖ కళ్ళలు అమరాన సంబరపడు చకిల గింతల పరవశమే నేను నవ పరిమళమే నీవు. రావే రాగమయి నా అనురాగమయి, రావే రాగమయి నా అనురాగమయి. నీట చూచి నీవనుకొని కలవరింతునే, అలవి కాని మమతలతో అలమటింతునే. నీట చూచి నీవనుకొని కలవరింతునే, అలవి కాని మమతలతో అలమటింతునే. నీ కోసమే ఆవేదన, నీ రూపమే ఆలాపన, కళ్ళలందరూ కలలు కనే అందాలని నీవే నిన్నందుకొని మై మరచి ఆనందమంతా నేనే. రావే రాగమయి నా అనురాగమయి, రావే రాగమయి నా అనురాగమయి. ఆ ఆ ఆ ఆ ఆ ఆ